హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. అందరూ బాగున్నారా? ఈరోజైతే ఒరిస్సాలో ఫేమస్ అండి kheer recipe. ఏ ఫంక్షన్ అయినా, ఏ పెళ్ళిళ్ళ ఫంక్షన్ అయినా ఈ kheer తప్పకుండా పెడతారు. భోజనం తర్వాత రైస్తో చేసే kheer చాలా బాగుంటుంది. ఈ kheer కోసమే భోజనం పెళ్ళిళ్ళ ఫంక్షన్లు అయ్యే భోజనాలకు కంపల్సరీ వెళ్తుంటారు, అంత బాగుంటుంది. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను భోజనాల్లో, చాలా బాగా నచ్చింది. అయితే ప్రాసెస్ కనుక్కొని నేనైతే ఇంటి దగ్గర నేర్చుకున్నాను. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఆంధ్ర సైడ్ ఉండదు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ముందుగా ఎవరైనా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. స్టార్టింగ్ మనకి kheer రైస్ అనేసి మార్కెట్లో దొరుకుతాయి. ఇవి కొంచెం చిన్నగా బొద్దుగా ఉంటాయి. లేదంటే మనకి నార్మల్ జీరా రైస్ కానీ మనం సాంబసూర్ రైస్ ఉంటాయి కదా, డైలీ మనం అన్నం వండుకుంటాం, ఆ రైస్ అయినా మీరు యూజ్ చేయొచ్చు. ఇవైతే సూపర్ మార్కెట్లో kheer రైస్ అంటే దొరికేస్తాయి, మనం తీసుకొని కొనుక్కోవచ్చు. లేదంటే ఇవి కూడా చూపిస్తున్నాను కదా, డిఫరెన్స్ ఇలా ఉంటుంది. ఈ రైస్ ఏంటంటే కిరీకి ఈ రైస్తో ఇంకా టేస్ట్ కొంచెం ఎక్కువ వస్తుంది. ఈ రైస్ లేకపోతే నార్మల్ రైస్తో కూడా మీరు చేయొచ్చు. 1 కప్ రైస్ ఇలా తీసుకొని ఒక గిన్నెలో వేసి బాగా వాటర్ వేసి వాష్ చేసుకొని ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. రైస్ నానితే మనకి స్మూత్గా అన్నం అనేది ఉడుకుతుంది, చాలా బాగుంటుంది కిరీకి. కొంచెం వాటర్ వేసి మూత పెట్టి ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. నానిన తర్వాత రైస్ అలా లోన వరకు నానుతాయి కదా. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఈ రైస్ వేసుకొని మనం 1 కప్ వేసుకున్నాం కదా రైస్, 1 కప్కి 3 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. 3 కప్స్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి దాంట్లో కొంచెం ఫ్లవర్ కోసం రైస్ టేస్ట్గా ఉడకడానికి కొంచెం సాల్ట్, ఒక 2 ఇలాచీ వేసుకుంటున్నాను. ఇలాచీ తొక్క తీసి ఇలా వేసుకొని ఉడికించుకుంటే చాలా బాగుంటుంది ఫ్లవర్ అనేది. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3 విజిల్స్ వేయించుకోవాలి. అప్పుడు రైస్ మనకు మెత్తగా ఉడుకుతుంది, kheer అనేది టేస్ట్ బాగుంటుంది. ఫ్లేమ్ అలా వెళ్ళిపోయిన తర్వాత ఇలా రైస్ చూసారా స్మూత్గా ఉడికిపోయింది. ఇలా గంట కానీ పప్పు గుత్తి కానీ పెట్టి మనం చూసుకోవాలి, చాలా స్మూత్గా ఉడికిపోతుంది రైసు, మెతుకు రేగకుండా రైస్ బాగా ఉడికిపోతుంది. ఇలా వేడి మీద ఉన్నప్పుడే మనం మొత్తం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రైస్ని మొత్తం మనం మ్యాష్ చేసుకోవాలి. గంటితో కానీ పప్పు గుత్తితో కానీ మొత్తం ఇలా చూపిస్తున్నాను కదా, స్మాష్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది kheer అనేది. ఒరిస్సాలో స్వీట్ రెసిపీస్ చాలా బాగా చేస్తారు. ఈ kheer అయితే నేను చాలాసార్లు తిన్నాను, చాలా నచ్చింది, అందుకే నేర్చుకొని చెప్తున్నాను. చూసారు కదా, చాలా స్మూత్గా ఉడికిపోతుంది.
తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నె పెట్టుకొని 1 లీటర్ పాలు వేసుకోవాలి. 1 లీటర్ పాలు, మీరు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేయకపోతే కొంచెం థిక్గా వచ్చి బాగుంటుంది. 1 లీటర్ పాలు అయితే సరిగ్గా సరిపోతుంది 1 కప్పు రైస్కి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు బాగా మరుగుతాయి కదా, బాగా కొంచెం ఒక 5 to 10 minutes మరిగించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. మధ్య మధ్యలో మేగడ కట్టకుండా సైడ్ లాంటిలో అంచుకోకుండా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇలా మనం మ్యాష్ చేసుకున్న రైస్ ఉంటుంది కదా, పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మనం ఉడికించిన పాల్లో మీడియం ఫ్లేమ్ని పెట్టి వేసుకొని మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. లేదంటే కిందకి పట్టేయడం అనేది జరుగుతుంది. మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టి ఇలా మొత్తం కలుపుతూ ఉండాలి. ఒక 2-3 మినిట్స్ కలుపుతూ ఉంటే ఏంటంటే మనకి రైస్ అనేది బాగా పాల్లో కలిసిపోతుంది. చూస్తున్నారు కదా, పాల్లో బాగా కలిసి రైస్ అనేది పాల్లో చాలా బాగా ఉడికి మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ వస్తుంది మనకి kheer అనేది. తర్వాత డ్రై నట్స్ వేయించుకోవడానికి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ గీ అనేది వేసుకోవాలి. గీ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి ఇలా కరిగిన తర్వాత మనం కొంచెం ఒక హాఫ్ కప్పు జీడిపప్పు, ఒక 10 నుంచి 12 మనకి ఇవి జీడిపప్పు ముందు వేయించుకొని తర్వాత లాస్ట్లో కిస్మిస్ వేయించుకోవాలి. జీడిపప్పు అంత వేగిన తర్వాత ఇలా మీడియం 50 వేయించుకుంటే జీడిపప్పు అనేది లోన వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి బాగా వేగుతుంది, బాగుంటుంది. ఒక 5 మినిట్స్ పడుతుంది జీడిపప్పు వేగడానికి. ఇలా జీడిపప్పు లోన వరకు వేగి కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కిస్మిస్ వేసుకొని వెంటనే కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఇవ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి వెంటనే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లేదంటే జీడిపప్పు అనేది నల్లగా మాడిపోవడం అనేది జరుగుతుంది. వెంటనే తీసుకోవాలి వేడి మీద ఉన్నప్పుడే. ఇలా తీసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత మనం అదే ప్యాన్లోకి క్యారమిల్ ఇక్కడ తయారు చేసుకుంటాం కదా, 1 కప్పు రైస్కి 1 కప్పు షుగర్ చీని వేసుకుంటున్నాను. 1 టైం ఇలా కలిపేసి వదిలేవాలి. స్లోగా క్యారమిల్ అనేది ఇలా కలర్ మారి మనకి క్యారమిల్ అనేది రెడీ అయిపోతుంది. ఒక 5 మినిట్స్కి ఇలా రెడీ అయిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మనం ఉడికించుకున్నాం కదా పాలు రైస్ ఉడుకుతుంది, దాంట్లో కొంచెం మిల్క్ మేడ్ అట్లా వేసి కొంచెం పక్కన పెట్టేవాలి. ఇది మిల్క్ మేడ్ వేసుకుంటున్నాను. 1 కప్ రైస్కి 1 కప్ మిల్క్ మేడ్ కంపల్సరీ వేసుకోవాలి. దీనికి ఫ్లవర్ అల్లా మిల్క్ మేడ్ నుంచే వస్తుంది, కంపల్సరీ మిల్క్ మేడ్ వేసుకోవాలి. చూపిస్తాను కదా, ఏ సూపర్ మార్కెట్లో అయినా మిల్క్ మేడ్ దొరికేస్తుంది ఈజీగా.
ఆ స్ట్రక్చరు కలర్ అంతా మిల్క్ మేడ్ వల్లే వస్తుంది. మిల్క్ మేడ్ మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్యారమిల్ వల్లే వస్తుంది. చాలా బాగుంటుంది కిరి టేస్ట్ కూడా. మనకి రైస్తోనే చాలా టేస్ట్గా వస్తుంది. ఇక్కడైతే ఫంక్షన్స్లో చాలా ఇష్టంగా తింటారు అసలు. అంతంత కాస్ట్లు పెట్టకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మిల్క్ మేడ్ వేసి కలిపేవాలి. కలిపేసి ఒక 2 మినిట్స్ మిల్క్ మేడ్ అల్లా మనకి పాలల్లో కలిసిపోతుంది. మనం ఉడికించుకున్న రైస్లో కలిసిపోతే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇలా గంటతో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగు పట్టేయడం అనేది జరుగుతుంది. కొంచెం థిక్గా అయ్యి కలర్ చేంజ్ అయింది చూసారు కదా, ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఎంత బాగుందో. ఇలా కింద నుంచి పైకి అంచులకి మనం ఏంటంటే గంటతో కలుపుతూ ఉండాలండి, లేదంటే థిక్గా అయిపోయి కిందలో ఇలా అడుగు పట్టేస్తుంది. ఇలా రెడీ చేసుకున్న క్యారమిల్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి, లేదంటే చూసారా పైకి ఇలా వచ్చేస్తుంది. అలా వేసి ఒక 2 మినిట్స్ మళ్ళీ ఆపి మళ్ళీ వేసుకోవాలి. వెంట వెంటనే మొత్తం ఒకేసారి మాత్రం వంపేయకూడదు, బయటకు తులిపోతుంది క్యారమిల్ అనేది. క్యారమిల్ వేసి కొంచెం మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్ టు పెట్టేసి మొత్తం కలిపేసుకోవాలి. పూర్తిగా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది చూసారా, మంచిగా మనకి కిరీ కలర్ అనేది వస్తుంది. మనం 1 కప్పు రైస్కి 1 cup milk maid, 1 cup sugar వేసుకున్నాం కదా. ఈ క్వాంటిటీ అయితే మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. ఎక్స్ట్రా స్వీట్నెస్ కూడా మనం ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎగ్జాక్ట్ సరిపోతుంది. ఇంకా ఎక్కువ తీపి కావాలనుకుంటే షుగర్ 1 కప్పుకు బదులు 1.5 కప్పు వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 to 10 minutes ఉడికించుకున్న తర్వాత ఇది జీడిపప్పులు ఉన్నాయి కదా, మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ అవి వేసి కలిపేవాలి. కలిపేసి 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేవాళ్ళు. ఇలా పలుచగా కనిపిస్తుంది కానీ ఇది చల్లారిన తర్వాత చాలా థిక్గా వచ్చి చాలా బాగుంటుంది కన్సిస్టెన్సీ అనేసి ఇలా చూపిస్తున్నాను కదా. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేవాలి. వేడి మీద కన్నా చల్లారితే కిరి చాలా బాగుంటుంది. ఆఫ్టర్ 1 hour 1.5 hour తర్వాత ఇది థిక్నెస్ అయిపోయి చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే తింటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు. చూసారు కదా, 1.5 అవర్ తర్వాత పైకి ఇలా లేయర్ కట్టి మేగడలా కట్టి లోన ఎంత థిక్గా అయిందో, కలరు స్ట్రక్చరు అన్నీ చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కొంచెం లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కమెంట్ చేస్తే నేను వీడియోస్ పెడతాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు తెలుసా ఈ ఒరిస్సాలో kheer recipe? మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే కమెంట్ చేయండి. కానీ చాలా బాగుంటుంది, నన్ను నమ్మి ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. కలరు, టెక్చరు, మనకి స్వీట్నెస్లో సేమియా స్వీట్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటికీ మించి చాలా బాగుంటుంది టేస్టు. తప్పకుండా ట్రై చేస్తారా మరి? Thank you for watching. మనం ఏంటంటే పూజలు చేసేటప్పుడు అమ్మవారికి ప్రసాదం కూడా ఇది ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. Thank you for watching. Please subscribe to my channel. Video నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.